భారతదేశం చాలా పెద్ద ప్రజాస్వామిక దేశం. భారతదేశం చుట్టూ మనకి శ్రీలంక, నేపాల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆ తర్వాత ఇలాంటి చాలా దేశాలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల మీరు చూడండి కావాలంటే భారతదేశము అనేది అఖండ భారత్. ఈ అఖండ భారత్లోంచి చూడండి బయటపడ్డ దేశాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన సంక్షోభం. ఇప్పటికీ పాకిస్తాను ఎవడైతే ప్రధానమంత్రి అవుతాడో వాడికి దిక్కుముక్కు ఉండదు. వాడి దేశం వదిలి పారిపోవడము, లేకపోతే వాడిని కాల్చి చంపేయటము. బెనజీర్ భుట్టోని ఆ విధంగానే కాల్చి చంపారు, నవాజ్ షరీఫ్ ఆ విధంగానే పారిపోయాడు. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ చూస్తుంటే ఏమో ఆయన తీసుకుపోయి దీనిలో పడేస్తున్నారు, దీనిలో జైల్లో మొగ్గుతున్నాడు 1.5 సంవత్సరంగా. ఆయన మళ్ళీ తిరిగి బయటకు వస్తాడని తెలియదు. ఆయనతో పాటు పాక్కి క్రికెట్ ఆడిన వాళ్ళందరూ జావేద్ మియాందాద్, వాసిం అక్రము, ఇంకా ఇంజమాముల్ హక్కు, ఇలాంటి చాలా పేరెన్నికగా ఉన్న బ్యాట్స్మెన్లు, బౌలర్లు, వకార్ యూనిస్, అఖ్తర్, జావేద్ అఖ్తర్, ఇలాంటి చాలామంది అంతా ప్రశాంతంగా బతుకుతున్నారు. ఇవన్నీ కాకుండా ఏదో మనం ప్రత్యేకంగా ఒక కపిల్ దేవ్తో సమానంగా భారత్లో నేను కూడా వరల్డ్ కప్ కొట్టాను కదా, 1992 అనుకుంటా ఆయన, నేను ప్రపంచ ప్రఖ్యాతి పొందాను కదా, నాలో విప్లవాత్మకమైన ఆలోచనలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి రెచ్చిపోయిన ఇమ్రాన్ ఖాను ఈ రోజున ప్రధాని అవ్వగలిగాడు. కానీ ఈరోజు ఆయన పరిస్థితి జైలు కూడా చెప్పకూడదు అంటున్నారు. ఇకపోతే శ్రీలంక రాజపక్షే ప్రభుత్వాన్ని అక్కడ అప్పుల పాలైపోవడం. అప్పుల పాలు అంటే వాళ్ళు ఎట్లా చేశారు అంటే విపరీతంగా చైనా నుంచి అప్పులు తెచ్చుకోవటం. ఎందుకు అంటే టూరిజం మీద మాత్రమే ఫోకస్డ్గా ఉండి ఆ వ్యాపారం తప్ప మరి ఏ కమర్షియల్ ఎలిమెంటు లేకపోతే ఆదాయ వనరులు లేకపోవడంతో శ్రీలంక అనేది ఏమైపోయిందంటే మీకు తర్వాత రోజుల్లో కరోనా రావడం, ఆ కరోనా వచ్చినప్పుడు అప్పులు వడ్డీలు పెరగడము, ఆదాయం తగ్గడంతో మొత్తంగా కుప్పకూలిపోయింది. ఈ శ్రీలంకను చూపించి మనం ఏపీలో పరిస్థితులు కూడా దాదాపు ఇలా కాబోతున్నాయని చెప్పి ఎల్లో మీడియా ఒక రేంజ్లో కామెంట్లు చేసి జనాన్ని భయభ్రాంతులకు గురి చేసింది. శ్రీలంక అంతగా బయట దేశాల వాళ్ళను కూడా ప్రభావితం చేసింది. ఎందుకంటే శ్రీలంకకి ఆ అప్పుల ఊబిలో కూరుకుపోయి లాస్ట్కి ఈ రోజున వాళ్ళు ఎలా ఉన్నారంటే ఎలాగో బతుకుతున్నారు అంతే, ఒక అర్థం పర్థం లేకుండా. ఇక నేపాల్ సంగతి మొన్నటి వరకు ప్రచండ 10 ఏళ్ల పాటు పరిపాలించాడు. అవిశ్వాస తీర్మానంలో ఓడిపోవడంతో మళ్ళీ ఓలి కేపీ శర్మ ఓలి అనుకుంటా, ఆయన ఇప్పుడు భారత వ్యతిరేక ప్రధానిగా ఉండి ఇది చేస్తున్నాడు. కానీ అక్కడ కూడా మీకు అల్లకల్లోలం జరిగిన పరిస్థితి మనకు తెలుసు. రాజకుటుంబాన్ని దానిలో జరిగిన విధ్వంసం, ఒకరికొకరు కాల్చుకొని చచ్చిపోవడం, అక్కడ ఒక అరాచకం. ఇకపోతే మిగిలింది ఇప్పుడు బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ చిచ్చు. ఏంటి ఈ రిజర్వేషన్ చిచ్చు? ఒకసారి చదివి మీకు వినిపిస్తుంది చూడండి.
మామూలుగా రిజర్వేషన్ల మీద మనకి ఇక్కడ ఏదన్నా గట్టిగా ఉంటే నిరసనలు ఉంటాయి. సోషల్ మీడియాలో ఓ పెద్ద ఏదన్నా గొడవ జరుగుతుంటుంది. మొన్న ఈ మధ్య ఎవరో ఒక అమ్మాయి పవన్ కళ్యాణ్ని ఎదురుగా అడిగింది, స్నేహానికి, పెళ్ళిళ్ళకి, ప్రేమలకి లేని రిజర్వేషన్ చదువులకి, ఉద్యోగాలకి ఎందుకు అని. అలాగా ఏదన్నా కామెంట్లు చేసుకుని అక్కడ తాగిపోవడము, మండల్ కమిషన్ అనే ఒక వ్యవహారంలో కొద్దిగా ఇబ్బందికర వాతావరణం ఏర్పడింది. కానీ ఒక ప్రధాని తరలి వెళ్ళిపోయేంత ఘోరంగా లేదు. దానితోడు భారత్లో రిజర్వేషన్ ఎక్కడైతే ఇదైందో ఎక్కువగా ఉంది, మనకి ఇక్కడ జాబులు రావనుకున్నారు, వెంటనే కార్పొరేట్ సెక్టర్కి ఈ ఓసీ వర్గాల వాళ్ళు వెళ్ళిపోయి ప్రతిదానికి ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఇంప్రూవ్ చేసుకున్నారు. లాస్ట్కి తపాలా శాఖకు కూడా ఒక దానికి బదులుగా వాళ్ళు కొరియర్ సర్వీస్ని ఇంప్రూవ్ చేసుకున్నారు. ఈ విధంగా ప్రతిదానికి ఇప్పుడు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఉందంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ చేసుకున్నారు. ఆ తర్వాత గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఉందంటే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ చేసుకున్నారు. ఇట్లా ప్రతిదానికి ప్రైవేటైజేషన్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వ టెలికాం ఉంటే ప్రైవేట్ టెలికాంని ఏర్పాటు చేసుకున్నారు. ఇలా ప్రతిదానికి ఒక వేరే త్రిశంకు స్వర్గాన్ని ఏర్పాటు చేసుకుని దానిలో వాళ్ళు పనిచేసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోయారు. ఒక సమయంలో గవర్నమెంట్ జాబ్ మాకు వద్దు అనుకున్న భారతీయులు ఉన్నారు తప్ప ఓసీల్లో ప్రభుత్వం ఇప్పుడు ఈ మధ్య కొద్దిగా యూపీపీఎస్సి క్రేజ్ పెరిగింది, అంతే తప్ప ఇంతవరకు మనకి ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు లేరు. 20,000 జీతం వస్తుంటే ఇదే గవర్నమెంట్ జాబ్లో అక్కడ ₹1,00,000 సంపాదించుకునే మార్గాన్ని ఎత్తుక్కున్నారు, అంతే తప్ప ఈ విధంగా కార్చిచ్చుని ఏర్పాటు చేసుకోవాలి. That is Bharat. అందుకే భారత్ ఈ రోజున తన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటిలో చాలా విపరీతమైన ఏదో ఒక కల్లోలం నడుస్తుంటే ఒక భారత్ మాత్రమే చాలా బ్రహ్మాండమైన పరిస్థితుల్లో ఉంది. ఈరోజు తనకంటూ ఒక కొత్త రాజ్యాంగాన్ని, కొత్త సామ్రాజ్యాన్ని, కొత్త దీన్ని తయారు చేసుకుంటూ ఈరోజు మనం ప్రపంచంలో స్పేస్లో నెంబర్ 1, మెడిసిన్లో నెంబర్ 1, లేకపోతే లా నెంబర్ 1, లేకపోతే ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. సాఫ్ట్వేర్లో నెంబర్ 1. ఒక సమయంలో అమెరికాలో ఏదన్నా ఒక ప్రాజెక్టు వెళ్ళిపోతే బెంగళూరు అంటారు, అంటే బెంగళూరు వాళ్ళు కొట్టుకుని వెళ్ళిపోయారు. భారతదేశం ఇప్పుడు మామూలుగా ఉత్తరాదిలో అందరినీ కలిపి మెదరాసీలు దక్షిణాది వాళ్ళని ఎలా అంటారో భారత్ని బెంగళూరు అంటారు వాళ్ళు అక్కడ. అలాంటి కండిషన్లో మనం ఈరోజు చాలా సర్వీస్ సెక్టర్లో చాలా సేఫ్గా ఉన్నాం. ప్రపంచంలో చైనా ప్రొడక్షన్లో ఎంత గట్టిగా ఉంటుందో సర్వీస్ సెక్టర్లో భారత్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న మేధస్సు అంత గొప్పది. యోగా, ఆయుర్వేదం లాంటివి ఇంకొంత మరింత ఎక్కువ మనకున్న స్టఫ్, మన దగ్గర ఉన్న స్పెషాలిటీస్ అవి మన ఎక్స్క్లూజివ్. ఇంకా మన మైథాలజీ లేకపోతే మన యొక్క కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ ఎంత గొప్పవో ఇంకా ప్రపంచానికి తెలిసిందే. మన సంప్రదాయాలు, మన కల్ట్, మన క్లాసిక్, కల్ట్ క్లాసిక్. మనం ఈ రోజున స్వాతంత్ర సమర యోధుల కోటాలో దాన్ని కొన్ని తరాల పాటు ఉంచి తిరిగి కొన్ని తరాల పాటు కొంతకాలం తీసేయడంతో మళ్ళీ తిరిగి దాన్ని ఇవ్వడం అనే విషయం మీద ఇక్కడ పెద్ద గొడవ జరుగుతుంది. దీనిలో పెద్ద గొడవ ఏంటంటే స్వాతంత్ర సమరయోధులు కాకుండా రజాకారులకు రిజర్వేషన్ ఇవ్వాలా అన్న మాట కార్చిచ్చు లేపింది. దీంతో ఇప్పుడు అదంతా ఎంత పెద్ద విధ్వంసంగా తయారైంది, కల్లోలంగా మారింది బంగ్లా. చూడండి, ఇప్పుడు ప్రధానే పారిపోయి ఎక్కడో తిరుగుతూ ఉన్నాను. ఈ క్రమంలో బంగ్లాదేశ్ని కాపాడే పరిస్థితి ఏంటి అని చూస్తే భారత్ అయితే సహాయం చేస్తుంది. కాకపోతే అక్కడ రిజర్వేషన్ల చిచ్చుని ఎలాగా ఇప్పుడు సైనిక ప్రభుత్వం వచ్చింది, ఆ సైనిక నియంత ఆర్మీ చీఫ్ అయిన నెలన్నరకే షేక్ హసీనా రాజీనామాతో పాటు త్వరలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించాడు. Bangladesh army chief general Waker uz Zaman పైనే ప్రస్తుతం ప్రపంచ దృష్టి అంతా ఉంది. ఇదే మీకు మయన్మార్లో కూడా అంతే, ఆంగ్ సాన్ సూకీ ఆమె ఈ విధంగానే సైనిక ప్రభుత్వంతో పోరాడి ఇప్పటికీ ఆమె అవస్థలు పడుతూనే ఉంది. పాకిస్తాన్ కూడా ఆర్మీ చీఫ్ల యొక్క సామ్రాజ్యం, అక్కడ ప్రధాని వాళ్ళని సరిగ్గా పనిచేయనీదు, ఆర్మీ కంట్రోల్లోనే ఉంటుంది. రాజ్యాంగాన్ని మలుపు తిప్పే కెపాసిటీ సైన్యానికి ఇచ్చి పెట్టుకోన్నారు వాళ్ళు అక్కడ. అట్లాగే బంగ్లాదేశ్ కూడా ఈ రోజున అంటే మూడో కంట్రీ ఉంది, ఆర్మీ చీఫ్ల అరాచకాలకి బలి కాబోతున్న మూడో కంట్రీగా మనకి బంగ్లాదేశ్ కూడా ఒకటి తయారవబోతుంది. ఇప్పటివరకు రికార్డు స్థాయిలో అవామీ లీగ్ అధినేత్రి హసీనా, ముజిబుర్ రెహమాన్ యొక్క కూతురు, ఆయనే తట్టుతల్లి జాతిపిత బంగ్లాదేశ్కి స్వాతంత్ర సమర యోధుడు. ఆయన తర్వాత ఆయన కూతురుగా ఈమె ఇక్కడికి వచ్చి ఎన్నో ఉత్థాన పతనాలు ఎదుర్కొని ఈ రోజున బయట దేశాలకు వచ్చి, భారత్ లాంటి దేశాలకు వచ్చి పాపం తలదాచుకోవాల్సిన పరిస్థితి. కారణం రిజర్వేషను. ఇలాంటివేవి లేకుండా భారతదేశం ఇంత హాయిగా సుభిక్షంగా బతకడము, ప్రతిదానికి ఒక మార్గాంతరం కనుక్కుంటూ వెళ్ళిపోతూ ఉండడం వల్ల ప్రజలు కూడా ఇక్కడ ప్రజలు చాలా గొప్పవాళ్ళు. అక్కడ బేసిక్గానే బంగ్లాదేశ్ ఒక అతిపెద్ద రెడీమేడ్ మార్కెట్. కానీ అదంతా ప్రైవేట్ పరంగా ఉండడంతో, తక్కువ జీతాలు ఎక్కువ పని ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగాల మీద వాళ్ళందరికీ చాలా పెద్ద కన్ను ఉంటుంది. ఆ ప్రభుత్వ ఉద్యోగాల్లో దరిద్రం ఏంటంటే ఈ స్వాతంత్ర సమరయోధుల కోట అనేది చాలా బలంగా ఉండడం, అది టాలెంట్ ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారడం. ఒక పక్క చూస్తే ప్రైవేట్ సెక్టర్లో పని ఎక్కువ, జీతం తక్కువ, మరో పక్క చూస్తే ప్రభుత్వ సెక్టర్లో ఈ రిజర్వేషన్ పోవాలి, అది కూడా ఎప్పుడో వచ్చేసిన స్వాతంత్రానికి ఇప్పుడు ఇంకా ఎందుకు రిజర్వేషన్ ఇవ్వడం అనేది వీళ్ళ మెయిన్ కంప్లైంట్. కాబట్టి బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ కల్లోలం అనేది ఇప్పట్లో చల్లారలేదు. ఒకవేళ ఆర్మీ వచ్చి మొత్తం సెక్షన్ 1 ఆర్మీ రూల్ అంటే తెలిసిందేగా, ఎవడు కిమ్మనకూడదు. అలాంటి కండిషన్లోకి వెళ్ళి మళ్ళీ అక్కడ ప్రజాస్వామ్యం కూని అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా చూస్తే మనమంతా ఎంతో అదృష్టవంతులు. మనకి బలమైన ఆర్మీ ఉంది, ఉన్నా అది కేవలం మనం రక్షించడానికి, మన భద్రత, బోర్డర్లో భద్రతను చూడడానికి ఉపయోగపడుతుంది. కానీ ఈ విధంగా మితిమీరి ఒక మయన్మార్లో లాగా, ఒక పాకిస్తాన్లో లాగా, ఒక బంగ్లాదేశ్లో లాగా మితిమీరి మన మీద మన నెత్తినెక్కి కూర్చొని డ్యాన్స్ చేయడానికి అవి ఉండవు. కాబట్టి మనం ఎంతైనా భారతీయులం అదృష్టవంతులమే. ఎవరితో? పాకిస్తాన్తో పోలిస్తే, బంగ్లాదేశ్తో పోలిస్తే, నేపాల్తో పోలిస్తే, మయన్మార్తో పోలిస్తే, శ్రీలంకతో పోలిస్తే we are the best.